దైవజనులు భక్త్ సింగ్ గారి అనుభవములలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవమర్మములు. ఈ దినము డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ. నేటి దినపు ముఖ్యవచనము: జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనము. ప్రకటన గ్రంథములోని వర్తమానమంతియు ఈ వాక్యములో ఇమిడియున్నది. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును అనగా నూతన సృష్టిలోనున్న సమస్తమును అతడు స్వతంత్రించుకొనును. మనము జయించుటకు నేర్చుకునినప్పుడే నూతన సృష్టిని స్వతంత్రించుకొనెదము. విశ్వాసము ద్వారా విజయవంతమైన జీవితమును జీవించగలము. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము నాలుగో వచనము. శత్రువును జయించుటకు మనకు మూడు ఆయుధములు కలవు. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండు వచనము. ఒకటవ వచనం, గొర్రెపిల్ల రక్తము. గొర్రెపిల్ల యొక్క ప్రశస్తమైన రక్తము మన మనస్సాక్షి మీద ప్రోక్షించబడుట ద్వారా మన అంతరంగము శుద్ధీకరించబడును. ఆ రక్తమును బట్టియే పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో ధైర్యముగా ప్రవేశించగలము. అప్పుడు శత్రువు యొక్క కుతంత్రముల నుండి కాపాడబడుదుము. రెండవది సాక్ష్యము. మనము వాదములచే శత్రువును ఎదిరించలేము. కానీ మన జీవితంలో ప్రభువు చేసిన కార్యములను గూర్చి సాక్ష్యమిచ్చుట ద్వారా శత్రువులను సిగ్గుపరచగలము. మరణము వరకు పాత్రులమును మరణము వరకు ప్రాణములను ప్రేమించుకుండుట యేసు నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారు బ్రతికిన వారై వేయి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేయుదురు. వీరు మొదటి పునరుత్థానములో పాలు పొందుదురు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం నాలుగో వచనము. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగాయుగములు రాజ్యము చేయుదురు. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనము. ఆమెన్.